రైతాంగ వ్యతిరేక మూడు వ్యవసాయ చట్టాల రద్దు కోసం పంటల గిట్టుబాటుకై కనీస మద్దతు ధర కోసం ఏడాదికి పైగా రైతులు దేశ రాజధాని ఢిల్లీ గజాపూర్ ధర్నా కార్యక్రమాలు నిర్వహించారు రైతుల డిమాండ్లు నెరవేరుస్తామని మోదీ ప్రభుత్వం హామీ ఇచ్చిందని దీర్ఘకాలిక ఆందోళనను విరమింపజేసిందని కానీ ఆ హామీలను నేడు పట్టించుకోవడం లేదు ఎస్కేఎం నాయకత్వంలో రైతాంగం మళ్ళీ ఉద్యమిస్తున్నది అందులో భాగంగా రైతాంగ నాయకుడు జగత్ సింగ్ దలియావాల్ గారు ఆమరణ నిరాహార దీక్షకు పునుకున్నాడు వారికి మా అఖిల భారత రైతు కూలీ సంఘం కామారెడ్డి జిల్లా కమిటీ తన సంఘీభావాన్ని ప్రకటిస్తున్నది కనీస మద్దతు ధర చట్టాన్ని ఇకనైనా రూపొందించాలని డిమాండ్ చేస్తున్నాం రైతాంగానికి ఇచ్చిన హామీలను నెరవేర్చాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నామని అన్నారు లేకపోతే ఉధృతమయ్యే ఆందోళనలో మేము కూడా భాగస్వామ్యం అవుతామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం కేంద్ర ప్రభుత్వం రైతాంగం పట్ల అనుసరిస్తున్న విధానాలకు నిరసనగా ఈరోజు కేంద్ర ప్రభుత్వ దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరిగిందని అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా అధ్యక్షులు సూర నర్సయ్య డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో యాదగిరి ఎండీ అలీ షేక్ ఇమామ్ సయ్యద్ అలీ కాసిం రాజు సుజాత ఫాతిమ చంద్రకళ లక్ష్మి సాయవ్వ పార్టీ కార్యకర్తలు నాయకులు పాల్గొన్నారు లక్షలు ఇవ్వాలని రైతులు చచ్చిపోతే వాళ్ళకు పంటలు వండక బాగా ఇబ్బందులు అవుతూ మరి రైతు ఉరి పెట్టుకుని చనిపోతున్నాడు అలా కాకుండా మాకు రైతు బాగా ఉరి పెట్టుకుని కూడా మాకు మరి రైతు బంధు కూడా ఇస్తలేడు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము ఇరవై లక్షలు ఇవ్వాల చనిపోయినాయనకు ఇప్పుడు మాకు పంటలు వండక రైతు వెళ్ళిపోయి కూడా కూలీలు ఎక్కడో కైకిలు చేసుకొని కూడా ఒకనాడు కూలి దొరికితే ఒకనాడు కూలి దొరకని రోజు ఉంటున్నది మా రైతులకు కూడా ప్రతి ఒక్కరికి కూడా మేము కామారెడ్డి జిల్లా కూడా మా రైతులు కూడా ఎంతోమంది అలిసెల్లిపోయి కూడా చేసినప్పటికీ చనిపోయే సిద్ధులకు కూడా ఉన్నారు చనిపోయి కూడా తిరిగి వేస్తున్నారు అందుకోసం కావాలని నేను డిమాండ్ చేస్తున్నాను మాకు ఏమి ఇవ్వాలని చనిపోయిన రైతుకి ఇరవై లక్షలు ఇవ్వాలని మాకు ఎకరాన ఇరవై వేలు ఇవ్వాలని మాకు రైతు బంధువు ఇవ్వాలని మోడీ ప్రభుత్వం అమలు చేస్తాను మోసం అని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను రైతు సంఘం కామారెడ్డి జిల్లా అధ్యక్షుడు ధర సింగ్ అక్కడ ఢిల్లీలో మరి ఎంతో చేసినప్పటికీ నరేంద్ర మోడీ మీకు హామీలు ఇచ్చిండు ఏం ఇచ్చిండంటే మీకు రైతుకు ప్రతి ఒక్కరికి ఎకరాన ఇరవై వేలు అన్నాడు రైతు మోడీ ఏమి పథకం అంటే ప్రతి ఒక్కటి రైతుల గురించి ఎలుపు చేస్తున్నాడు రైతు రాజ్యం చేస్తున్నాడు మరి చేసినప్పుడు మావోడు అక్కడ రైతు అక్కడ ఢిల్లీలా మరి నలభై యాభై అవుతుంది ధర్నా చేస్తున్నాము ఆయనకు మేము మద్దతు ఇస్తున్నాము రైతు కూలీ సంఘం కామారెడ్డి జిల్లా మేము అంత కమిటీగా అంతా కలిసి మేము మద్దతు ఇస్తున్నాము మన ఇండియా అంతా కలిసి కూడా ఇక్కడ మన భారతదేశం అంతా కూడా మేము అందరం కలిసి మద్దతు ఇస్తున్నాము మరి రైతుల విషయం వస్తే అలా